హాయ్ అండి, welcome to Chinna's kitchen. ఈరోజు మనం కొత్తగా వర్షం పడుతుంది, వెరైటీగా ఉల్లిగడ్డ చట్నీ చేసుకుందాం అంటే వేడివేడి అన్నములకు చాలా బాగుంటుంది. నేను ట్రై చేస్తా, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నాండి. దీనిలో సింపుల్ కారము, జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లు, ఉప్పు, సాల్టు, నూనె, అంతే అండి. ఏం ఏం అవసరం లేదు. ఇప్పుడు మనము దీన్ని ఫస్ట్ జీలకర్రను లైట్గా వేయించుకోవాలండి. ఇది రోట్లో చేస్తే ఇంకా బాగుంటుందండి. రోట్లో నూరుకోవాలండి ఇది చట్నీ. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర లైట్గా వేగిందండి. ఎక్కువ వేగనీయద్దు, లైట్గా అంతే వేయించాలి. వేయించిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలు పెంకు మీద ఆయిల్ వేసుకోకుండా వేయించాలండి. మనము పొయ్యి ఉంటే డైరెక్ట్ పొయ్యిలో కాల్చుకోవచ్చు, కట్టెల పొయ్యి. ఇప్పుడు మనం పెంకు స్టవ్ కాబట్టి మనం ఇది పెంకు మీద వేయించుకోవాలండి. ఇది బాగా రెడ్గా అయ్యే వరకు వేయించాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు బాగా వేయించినామండి, రెడ్గా రెడ్గా అయ్యే వరకు వేయించాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్ తీసుకొని రెడ్గా అయ్యే వరకు వేయించాలండి. ఇది జీలకర్ర దీంట్లో కొంచెం మెత్తగా దంచుకోవాలండి. దంచుకొని ఇది కూడా దీనిలో పేస్ట్ దీంట్లో వేసేయాలి. రోల్ లేదు కదండి, అందుకే మిక్సీలో పడతా నేను. ఇంకా రోట్లో వేసి దంచితే బాగుంటుంది ఇది పచ్చడి. ఈ ఉల్లి ఈ ఉల్లిగడ్డలు వేగినటివి. ఇది కారం, కారం కొంచెం బాగానే వేసుకుంటామండి నేను. మీరు కూడా మీకు ఒకవేళ ఎక్కువ అనుకుంటే కూడా ఒక మూడు స్పూన్ వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్ నిండా వేసిన. సాల్టు ఒక స్పూన్ వేసిన, సగం. ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇది గ్రైండర్ చేయాలండి, మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు, ఎల్లిపాయలు కూడా వేసిన చూడండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ ఈ ఈ మిక్సీ పట్టింది కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం పచ్చలు పచ్చలు ఉన్నప్పుడు తీయాలి. ఎక్కువ మెత్తగా అయితే టేస్ట్ రాదండి ఇది పచ్చడి. ఇప్పుడు పట్టేసినాం. అది మిక్సీ పట్టిన తర్వాత ఈ ఆయిల్ పోసుకొని ఇది పెంకు పైన ఆ మిక్సీ పట్టిన ఇది దీంట్లో ఆయిల్ ఉడికియాలండి, చాలా బాగుంటుంది.
ఇది
ఈ ఆయిల్లో పోపు సీతరాలు అన్నీ వేసినండి. ఆయిల్లో కొంచెం వేడైనాక ఈ పట్టిన పేస్ట్ దీంట్లో బాగా డ్రై చేయాలండి. స్టవ్ చిన్న పెట్టుకొని, ఇది వర్షం బాగా పడుతుంది కదండి, ఈ ఉల్లిగడ్డ పచ్చడి ఎల్లిపాయలు అన్నీ కలుపుతాం కాబట్టి ఆరోగ్యానికి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలకు దీంట్లో జీలకర్ర ఎల్లిపాయలు వేస్తాం కదండి, అందుకే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం లైట్గా పసుపు వేయాలి. నూనెలో బాగా ఉడుకుతుంది కదండి, ఒక ఫైవ్ మినిట్స్ కలిపినాక తీసేయాలి. ఇప్పుడు ఇది స్టవ్ బంద్ చేసుకొని మా అత్తమ్మ తింటుందండి, తిని టేస్ట్ చెప్తుంది. ఎలా ఉంది? ఉప్పు గిప్పు అన్నీ సరిపోయినాయా అత్తమ్మ?
టేస్టీ ఉంది, బాగుంది, బాగా మంచిగా ఉంది.
ఇది చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, లింక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.